హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మళ్ళీ రైతులకి శుభవార్త అనొచ్చలేదో, రైతులకైతే ఒక వార్త. మరి raithu barosa పడని వారికి ఈ నెల 23 తర్వాత raithu barosa కంప్లీట్ అయితే చేస్తారట. మరి ఇంతవరకు అయితే 4 ఎకరాల వరకే raithu barosa పడింది. టోటల్గా 4000 కోట్లు అయితే విడుదల చేసారు. అయితే 3.5 ఎకరాల వరకే పడిందని చెప్తున్నారు. అయితే ఏదైనా కానీ మిగతా వాళ్ళందరికీ కూడా మరి ఈ 23 తర్వాత అందరికి కంప్లీట్ చేస్తారట, raithu barosa విడుదల చేస్తారు. ఇదైతే అధికారులకు అయితే మరి ఆర్థిక శాఖ అధికారులకు రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే ఇచ్చిండు. మరి కంపల్సరీ ఇదైతే కంప్లీట్ చేస్తారట. మరి వచ్చే వానాకాలం కూడా రెడీ అవుతుంది. జూన్లోను జూలైలో మళ్ళీ raithu barosa టైం కూడా వచ్చేసింది. మరి దాని గురించి అయితే మొన్న వివరంగా చెప్పిండు. డబ్బులు అయితే లేవు, అప్పు కూడా పుడతలేదు, మన దగ్గర పైసలు లేవు సంక్షేమ పథకాలకి, మరి అప్పు కూడా పుడతలేదు అన్నారు. కానీ మరి ఎమ్మెల్యేలకి ఒత్తిడి వల్ల, ఎమ్మెల్యేలు వాళ్ళ ప్రజల ఒత్తిడి, ముఖ్యంగా ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ ఈ జిల్లాల ప్రజలు ఎమ్మెల్యేల పైన చాలా ఒత్తిడి తెచ్చిరంట. మిగతా ప్రజలు కూడా, మిగతా జిల్లాల ప్రజలు కూడా ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని ఒత్తిడి పెట్టడం వల్ల ఈ నిర్ణయం అయితే తీసుకున్నాడు. మరి raithu barosa అయితే మిగతా వాళ్ళకి ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. అది కూడా వానాకాలం పంట వచ్చే ముందు ఇది కంప్లీట్ చేస్తుందంటే వచ్చే తర్వాత వచ్చే విడత కూడా మనకు 1 ఎకరం 2 ఎకరం షురూ చేసి మెల్లగా డిసెంబర్ వరకు మళ్ళీ ఇస్తాడేమో కావచ్చు అని నా ఉద్దేశం. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. వార్తలు వస్తూనే ఉంటాయి మన ఛానల్లో సంక్షేమ పథకాలపై, మిగతా వార్తలు కూడా వస్తూ ఉంటాయి. ప్లీజ్ జర సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.